రోజుల్లో చాలా మంది మతోన్మాదులు ఏం మాట్లాడుతున్నారంటే, క్రీస్తు పాపానికి ఎక్కువ మొగ్గు చూపుతాడు, పాపానికి ఎక్కువ చోటిస్తాడు, పాపం చేసిన వాళ్ళని కూడా క్షమిస్తాడంట, పాపాన్ని ఎక్కువ ప్రేరేపిస్తాడంట క్రైస్తవులకి అని చెప్తూ హేళనగా మాట్లాడుతున్నారు. ఒక మాట వీళ్ళు గమనిస్తే, దేవుడు పాపానికి ఎక్కువ చోటు ఇవ్వట్లేదు, పాపం చేసిన వాళ్ళని కూడా ఎక్కువ మందిని క్షమించట్లేదు. ఎప్పుడు దేవుడు క్షమిస్తున్నాడంటే, వాళ్ళు క్రీస్తు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ఇక మీదట ఆ తప్పు చేయనని ఒప్పుకొని దేవుని దగ్గర అడిగి పశ్చాత్తాపంతో ఉంటే, ఆ తర్వాత క్రీస్తు క్షమించి ఆయన రక్తంతో కడిగి ఆయన నీతిమంతులుగా చాలా మందిని చేశాడు, చేస్తున్నాడు కూడా. ఈరోజు మనం ఈ లోకంలో చట్టాన్ని గమనిస్తే, ఈరోజు ఒక వ్యక్తి హత్య, మానభంగము ఏది చేసినా జైలుకు వెళ్తే, జైల్లో ఆయనకు ఉరిశిక్ష వేస్తే ఆయనకి ఒక అర్హత ఉంది. ఆ అర్హత ఏంటంటే, ఆయన పశ్చాత్తాపడి రాష్ట్రపతి గారికి లేఖ రాస్తే, రాష్ట్రపతి గారు మనసు బాగా ఉంటే ఆ లేఖని దాంట్లో ఆయనకి ఉరిశిక్ష వేయొద్దని స్టేట్మెంట్ ఇస్తారు. అదేవిధంగా ఆయన ప్రవర్తన ఆ జైల్లో బాగుంటే కొన్ని సంవత్సరాలకి ఆయన విడుదల కూడా చేస్తారు. ఈ లోక చట్టమే క్షమించి బయటికి తీసుకొచ్చి వదిలేస్తుంది, పశ్చాత్తాపం చెందటం వల్ల, మారు మనసు పొందడం వల్ల. అలాంటిది నిజమైన దేవుడు మనం పశ్చాత్తాపం పొంది నీతిగా నిజాయితీగా ఉంటే ఆయన క్షమించడా? ఖచ్చితంగా క్షమిస్తాడు. ఈ మాటలు గమనించండి, అందరికి షేర్ చేయండి. Thank you. God bless you all.